హలో ఫ్రెండ్స్, నమస్తే మరికంటే welcome to our channel Target AP government job YouTube channel. ఈ వీడియోలో AP FBO mains clear చేసిన తర్వాత, అంటే మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత 2 to 2.5 మంత్స్లో మనకేం చేస్తారంటే రిజల్ట్స్ ఇస్తారు. రిజల్ట్స్ ఇచ్చి వాళ్ళకి ఏం చేస్తారంటే schedule, sorry, walking test schedule మనకి ఏపీపీఎస్సి సైట్లో అప్లోడ్ చేస్తారు. Walking test schedule upload చేసిన తర్వాత సైమల్టేనియస్గా మనకి ఏం చేస్తారంటే పర్సనల్గా ఎవరైతే వాకింగ్ టెస్ట్కి 1:2 రేషియోలో సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి నేను ఇక్కడ చూపించే మీకు ఈ ప్రొసీడింగ్ అనేది మీకు పోస్ట్లో, రిజిస్టర్ పోస్ట్లో ఫార్వర్డ్ చేస్తారనమాట. ఓకే, ఈ ఎప్పుడైతే ఈ పోస్ట్లో వచ్చిందో దీనిలో ఏమేమి ఉంటాయి, అసలు వాకింగ్ టెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఏముంటాయి అని చెప్పని ఇక్కడ మీకు క్లియర్గా చూద్దాం. మాకు మెయిన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత రిజల్ట్స్తో పాటు మాకు వాకింగ్ షెడ్యూలు ఇచ్చారు. ఆ వాకింగ్ షెడ్యూల్ ఎప్పుడు ఇచ్చారు అనేది నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఓల్డ్ వీడియోస్లో చూడండి. ఇక్కడ మనకి మెమో పంపిస్తారండి. మన డీటెయిల్స్ ఉంటాయి. మన డీటెయిల్స్తో పాటు ఎప్పుడెప్పుడు ఏమేం జరుగుతాయి అనేది అక్కడ క్లియర్గా ఇస్తారు. ఇక్కడ చూడండి, నేను అడ్రస్ కూడా ఇస్తారు. వాకింగ్ టెస్ట్తో పాటు medical test ఉంటుంది. medical టెస్ట్తో పాటు ఒరిజినల్ certificate verification ఎప్పుడు అనేది కూడా along with date and time కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేస్తారనమాట. సో ఒకే కాల్ లెటర్లో మనకి walking, medical and original certificate verification కూడా క్లియర్గా మెన్షన్ చేస్తారు. వాటి అడ్రస్ కూడా మెన్షన్ చేస్తారు. వాకింగ్ టెస్ట్ చూడండి, ఏపీ ఫారెస్ట్ అకాడమీ రాజమండ్రి అని చెప్పని ఇచ్చారు. తర్వాత medical test వచ్చేసి the superintendent government general hospital Rajamahendravaram అంటారు, అంటే రాజమండ్రిలో. కానీ వీళ్ళు మనకి వాకింగ్ టెస్ట్ జరిగిన క్యాంపస్కి మనకు అక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇకపోతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకి ఏపీపీఎస్సి ఆధ్వర్యంలో విజయవాడలో జరుగుద్దండి. మాకు అక్కడే జరిగింది. ఓకే, ఇవి ఎప్పుడు 16th December 2020కి మనకి ఎప్పుడైతే వాకింగ్ టెస్ట్ కంప్లీట్ అవుతుందో medical test, ఆ తర్వాత ఒక 20 days or 1 month గ్యాప్తో ఏం చేస్తున్నారంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఇస్తున్నారు. అయితే ఈ వాకింగ్ టెస్ట్కి ఎక్కడ రావాలి, ఎలా అనేది మీకు ఇక్కడ క్లియర్గా ఇస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి కూడా మీకు క్లియర్గా ఇస్తారు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఏవైతే మనకి కావాలో అవన్నీ మనం ఇక్కడ మెడికల్ ఎగ్జామ్ ఫీజు ఒకటి కట్టాలని చెప్పని ఇస్తారు. ఒక 500 రూపీస్ మనం పే చేయాలండి అక్కడే టెస్ట్ జరిగేటప్పుడు. అది ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా ఇక్కడ ఏం చేశారు, 6 ఏఎంకి మీరు ఉండాలి, 6:30 ఏఎంకి మనకి వాకింగ్ టెస్ట్ స్టార్ట్ అవుద్ది అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. తర్వాత అకామిడేషన్ అంత ముందు రావడం అనేది మంచిది. తర్వాత అకామిడేషన్ అనేది మీ ఓన్గానే ఉండాలి, ఉంటుంది. మీకు ఇక్కడ ఏం ప్రొవైడ్ చేయమని చెప్పని ఇచ్చారు. దానిలో నిర్మోహమాటంగా చెప్పేస్తాను అనమాట. దీనికి సంబంధించి మనకి ఇక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేసినట్టే 25 and 16 kilometers ఉమెన్కి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. తర్వాత ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఐడీలు తెచ్చుకోవాలి అని చెప్పి అన్నారు వాకింగ్ టెస్ట్ కోసం, medical test కోసం. తర్వాత following certificates, original certificates, photostat copies కావాలి అని చెప్పి అన్నారు. గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ చేయించి తీసుకొని రావాలని చెప్పి అన్నారు. ఇదంతా ఇప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అన్నమాట. సరే, ఇక్కడ చూద్దాం ఇంకా ఏమేమి తీసుకురావాలనేది క్లియర్గా. ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకురావాలంటే, డేట్ ఆఫ్ బర్త్కి ఎస్ఎస్సి మెమో తీసుకురమ్మన్నారు. ఏజ్ ప్రూఫ్ కోసం కూడా ఎస్ఎస్సి మెమో కూడా సరిపోతుంది. ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి మాకు దానిలోనే డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో అదే ఫైనల్ కాబట్టి SSC memo. Community certificate SC, ST, BCs కోసం తీసుకురమ్మని, నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ తీసుకురమ్మంటున్నారు. స్టడీ సర్టిఫికేట్స్ ఫోర్త్ టు, సారీ అండి, స్టడీ సర్టిఫికేట్స్ ఫోర్త్ టు 10th ఇవ్వమంటున్నారు, తీసుకురావాలి. అదేవిధంగా లోకల్ స్టేటస్, మనం లోకల్ స్టేటస్ వేరే అదర్ స్టేట్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాం అనేది కూడా తీసుకురావాలి. ఒరిజినల్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అదే కదా మన క్వాలిఫికేషన్ సర్టిఫికేట్, ఆ ఒరిజినల్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ తీసుకురావాలి. అటెస్టేషన్ ఫామ్స్ మనకి అప్లోడ్ చేస్తారు సైట్లో, అవి డౌన్లోడ్ చేసుకొని అటెస్టేషన్ ఫామ్స్ మనం ఇది చేసుకురావాలి. Check list filled and signed by the candidate. మనకి చెక్ లిస్ట్ ఇస్తారు. ఆ చెక్ లిస్ట్ని మనమే ఫిలప్ చేసి మనమే సైన్ చేసుకొని తీసుకెళ్ళాలి. తర్వాత స్పెల్లింగ్ మిస్టేక్స్ అవేమీ లేకుండా చూసుకోవాలి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉన్నట్టుగానే మనం ఫిలప్ చేయాలని చెప్పి అన్నారు. లేటెస్ట్ ఫొటోస్ వచ్చేసి ఎయిట్ తీసుకెళ్ళాలి. ఇవన్నీ మీకు ఇస్తారండి. ఇది జస్ట్ మీకు ఒక ఐడియా కోసం మాత్రమే. హాల్ టికెట్ మనకి మెయిన్స్ ఎగ్జామ్కి తీసుకెళ్ళాలి. Hall ticket original copy తీసుకెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళు no due certificate, no objection certificate, NOC ఉండాలి. తర్వాత ఎన్సీసీ, స్పోర్ట్స్ వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఎక్స్ సర్వీస్ మెన్లు, తర్వాత ఎస్టీ క్యాండిడేట్స్, మీరు ఆ పర్టికులర్ ఏరియాకి సంబంధించిన వాళ్ళు అనేది మీరు తీసుకెళ్ళాలి. ఓకే, ఇవన్నీ మీకు క్లియర్ ఐడియా వస్తుంది. స్టడీ సర్టిఫికేట్స్ ఏమైనా మెన్షన్ చేయకపోయినా, సబ్మిట్ చేయకపోతే వాళ్ళని నాన్ లోకల్గానే తీసుకొస్తారు. తర్వాత ఏం మీరు ప్రొవైడ్ చేయకపోయినా కానీ మిమ్మల్ని రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉందన్నారు. ఇక్కడ ఒకసారి క్లియర్గా ఇక్కడ లిస్ట్ ఇచ్చారు, చూసుకోండి ఏమేమి తీసుకెళ్ళి. అటెస్టేషన్ ఫామ్స్ ఎలా ఫిలప్ చేయాలని నేను వీడియో ఉంది, చూడండి. తర్వాత చెక్ లిస్ట్ కూడా వాళ్ళే ఇస్తారు. మనం డౌన్లోడ్ చేసుకొని మనం చేసుకొని రెసిడెన్స్ సర్టిఫికేట్స్, స్టడీ సర్టిఫికేట్లు ఇవన్నీ. ఓకే, క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశా. తర్వాత verification should not be constructed. ఈ వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే మీరు ఫైనల్ సెలక్షన్ కాదు. మీ ఫైనల్ సెలక్షన్ అనేది అది దీంతో కన్ఫామ్ అవ్వదు. వాకింగ్ టెస్ట్, మెడికల్ టెస్ట్తోనే కన్ఫామ్ అవ్వదు. ఒరిజినల్ సర్టిఫికేట్ అయిపోయిన వెంటనే వెరిఫికేషన్ అయిందంటే మీకు మేము పోస్ట్ ఇచ్చినట్లు కాదు. దాని తర్వాత ప్రాసెస్ ఉంటుంది, కొన్ని పర్టికులర్ ప్రొసీజర్ ఉంటుంది. దాని ప్రకారమే మేము ఇది చేస్తాం. ఏవైనా ఈ సెలక్షన్ ప్రొసీజర్లో మీరు దేనికైనా ఒకవేళ ఆబ్సెంట్ అయి ఉంటే వాళ్ళు రిజెక్ట్ అయిపోతారని చెప్పారు. ప్రతిదానికి వాకింగ్ టెస్ట్ అయిపోయింది కదా అని వెళ్ళిపోకూడదు. medical test ఉండాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కూడా మీరు అటెండ్ అవ్వాలి. ఈ ఇదిలో ఏది మిస్ అయినా కానీ మీరు రిజెక్ట్ అవుతారు అని చెప్పి అంటారు.
COVID-19 certificate ఇది మాకుంది అప్పుడు, మీకు ఇప్పుడైతే అవసరం లేదు. ఇదండి మన certificate verification and call letter ఎలా ఉంటుంది, walking test medical టెస్ట్కి సంబంధించిన call letter ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా కోసం మీకు ఈ వీడియో చేశాను. సో మీ మెయిన్స్ ప్రిపరేషన్ బాగా చేయండి. All the very best. Thank you very much. Bye.